Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ చల్ల చల్లటి fruit salad recipe. ఫ్రూట్స్ మనము ఉట్టిగా తినడం కంటే ఇట్లా ఫ్రూట్ సలాడ్ చేసుకొని తింటే ఎన్ని కప్పులైనా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఇట్లా క్రీమీ క్రీమీగా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ అదిరిపోతుందన్నమాట. సో దీనికోసం అయితే మనం ముందుగా ఇట్లా ఒక గిన్నెలోకి 1 లీటర్ వరకు మిల్క్ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఈ పాలని సిమ్లోనే మరిగించాలన్నమాట. ఇవి ఎంత బాగా మరిగితే మనకి ఆ ఫ్రూట్ సలాడ్ అనేది అంత టేస్టీగా వస్తుంది. నీళ్ళు పోయొద్దు పాలల్లో అసలు. సో చూసినారు కదా, పాలు బాగా మరిగిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి మనము. ఇక్కడ చక్కెర మీ స్వీట్నెస్కి సరిపడా వేసుకోవచ్చు. హాఫ్ లీటర్కి అయితే ఒక 1.5 కప్ వేసుకోండి. 1 లీటర్కి అయితే ఒక 3 కప్స్, 3.5 కప్స్ అట్లా సరిపోతుంది అనమాట. సో టేస్ట్ని బట్టి షుగర్ యాడ్ చేసేసుకోండి. షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు మనం అట్లా కలుపుతూ ఉండాలి. తర్వాత కస్టర్డ్ పౌడర్ని కలుపుకోవాలి మనము. ముందుగానే కాచి చల్లార్చిన పాలలో ఇది ఒక 4 స్పూన్స్ వరకు వేసేసుకోవాలి. హాఫ్ లీటర్కి 2 స్పూన్స్ అంటే 1 లీటర్కి ఒక 4 స్పూన్స్ వరకు ఈ కస్టర్డ్ పౌడర్ని వేసి కలిపేసుకొని దీన్ని మరుగుతున్న పాలలో వేసేసుకొని కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, అది మంచిగా మరిగి థిక్గా అయిపోతుంది అనమాట. కన్సిస్టెన్సీ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. అది అట్లా థిక్గా అయిపోయే వరకు మనం ఒక 5 మినిట్స్ సిమ్లోనే పెట్టి కలుపుతూ ఉడికించాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దీన్ని దించేసేయాలి. చల్లగడానికి మనం ఫ్యాన్ గాలికి అక్కడ పక్కన పెట్టేసేయాలన్నమాట. తర్వాత దీంట్లోకి ఫ్రూట్స్ అన్నీ మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ mango, apple, pomegranate, black grapes, green grapes ఉన్నాయి, బనానా ఉందన్నమాట. సో వీటన్నిటిని శుభ్రంగా మనం అట్లా కడిగేసి కట్ చేసేయాలి ముక్కలు. ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అనమాట. ఇంట్లో మనకి ఏవి అవైలబుల్లో ఉంటే ఆ ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవచ్చు. దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. సో ఈ కస్టర్డ్ అనేది చల్లగా అయిన తర్వాతనే మనం ఈ ఫ్రూట్స్ అన్నీ దాంట్లోకి వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా ఈ కస్టర్డ్ అనేది మనం ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత కూడా ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేసినా కానీ కస్టర్డ్ అనేది మంచిగానే ఉంటుంది అనమాట. థిక్ కన్సిస్టెన్సీలో క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. మరి నీళ్ళు నీళ్ళుగా కూడా ఉండొద్దు కస్టర్డ్ అనేది. చూస్తున్నారు కదా, అట్లా థిక్గా క్రీమీ క్రీమీగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇది మనకి 2 డేస్ వరకు ఇట్లనే ఉంటుంది అనమాట కన్సిస్టెన్సీ. ఇంకా థర్డ్ డే నుంచి కొంచెం వాటర్ అనేది వచ్చేస్తుంటుంది దాంట్లో. అందుకని కొంచెం క్వాంటిటీలో వేసుకొని అది ఫ్రెష్గా ఉన్నప్పుడే తినేస్తే మంచిది అనమాట. సో చూసినారు కదా, కొంచెం ఫ్లేవర్ కోసం మనం కొంచెం వెనీలా ఎసెన్స్ వేసేసుకోవాలి అంతే. ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్ కూల్గా సర్వ్ చేసేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. జస్ట్ మన దగ్గర ఉన్న fruits, milk and custard powder, sugar అంతే కదా.
కావాలంటే దీంట్లోకి కండెన్స్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అది వేస్తే ఇంకా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఉంటే తప్పకుండా కండెన్స్ మిల్క్ కూడా వేసుకోండి. సో చూస్తున్నారు కదా, చల్ల చల్లగా ఎంతో టేస్టీగా ఉండే ఈ fruit salad recipe మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసుకోండి. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు బాయ్ బాయ్.